హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి. మీరు వింటున్నారు Yadi Talks. Real life experience. Reality ముచ్చట ఏందనంటే, నేను నా జీవితంలో సంతోషంగా, ఆనందంగా నా యొక్క జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉండడానికి గల కారణాల్ని ఈరోజు మీతో ఈ లైవ్ ద్వారా పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ లోకంలో నాలుగు రకాల మనుషులు ఉన్నారనుకుందాం. ఈ నాలుగు రకాల మనుషులు ఒక సముద్రంలో ఒక పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందులో నలుగురి ప్రొఫెషన్స్ అంటే నలుగురి పనులు నాలుగు రకాలుగా ఉన్నాయి. ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నం అయిపోయి ఉన్నారు. అందులో ఒకతను ఒక పనిలో, ఇంకొకతను ఇంకొక పనిలో, ఇంకొకతను ఇంకొక పనిలో, ఇంకొకతను ఇంకొక పనిలో. ఈ నలుగురు నాలుగు రకాలుగా ఉన్నారు. అయితే అందులో ముగ్గురు ఒక ధోరణిలో వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే, అందులో ఒక్కడు మాత్రం ఈ ముగ్గురికి వ్యతిరేకంగా డిఫరెంట్గా తన యొక్క జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే ఈ ముగ్గురు బాధలు, కష్టాలు, భవిష్యత్తులో ఎలా బ్రతకాలి, సంపాదించాలి, నలుగురికి సేవ చేయాలి, నలుగురిలో మంచిగా బ్రతకాలి, నేనే ముందుండాలి, నేనే నంబర్ వన్ ఉండాలి, నాకంటే పైన వాడు ఉండొద్దు, నేనే హోల్ అండ్ సోల్గా ఉండాలని ఈ ముగ్గురు ఆలోచనలో ముగ్గురు మూడు రకాల పనులలో నిమగ్నమై వాళ్ళకున్న వనరులను, ఈ ప్రకృతిని, ఈ ప్రపంచంలో ఉన్న అందాల్ని అనుభవించకుండా వాళ్ళు ఉరుకులు పరుగుల జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అయితే అందులో ఇంకొక అతను ఉన్నాడు. అతను ఈ ప్రకృతిని, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదాన్ని అనుభవిస్తూ సాక్షిగా ఉంటూ తన యొక్క జీవన ప్రయాణాన్ని ఏ రోజుకు ఆ రోజు, ఏ నిమిషానికి ఆ నిమిషము ఆనందంగా, సంతోషంగా గడుపుతూ ఉన్నాడు. అయితే ఈ నలుగురు కూడా ఆ పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి ఈ నలుగురు ప్రయాణం చేసే పడవ యొక్క ముఖ్య గమ్యం ఎక్కడికి వెళ్తుంది అని అంటే మరణానికి. ఈ నలుగురు కూడా ఏదో ఒక రోజు, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక విధంగా మరణించక తప్పదు. మరి ఈ నలుగురిలో ముగ్గురు ఒక రకంగా ఉన్నాడు, ఒక్కతను మాత్రం ఒక రకంగా ఉన్నాడు. వీళ్ళ నలుగురి లక్ష్యం మాత్రం మరణం. మరి ఈ ముగ్గురిలో ఈ ఒక్కతను నడుచుకునే విధానం, అనుభవించే విధానం, ఆలోచించే విధానం, ఆచరించే విధానం ఒక రకంగా ఉంటే, ఈ ముగ్గురు కూడా ఈ ప్రపంచంలో ఉన్న దేన్ని కూడా అనుభవించకుండా ఆతృతతో, ఆందోళనతో ఏదో చేయాలని, ఏదో కావాలని, ఏదో సంపాదించాలని, ఏదో నిలబెట్టుకోవాలని, పేరు ప్రఖ్యాతుల కొరకు, సంపద కొరకు, ఆనందం కొరకు ఇప్పుడున్న ఈ నిమిషాన్ని, ఇప్పుడున్న ఈ పరిస్థితులను, ఇప్పుడున్న ఈ పరిసరాల్ని, ఇప్పుడున్న ఈ ప్రకృతిని ఈ క్షణంలో అనుభవించకుండా రేపెప్పుడో అనుభవిస్తానని ఉరుకులు పరుగుల ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఈ నలుగురు కూడా మరణానికి ఏదో ఒక రోజు సంపాదించినా సంపాదించకపోయినా, తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా ఏదో ఒక రోజు మరణించాల్సిందే. మరి ఒకసారి ఆలోచన చేయాలి.
ఏదో ఒకరోజు మరణించేదానికి ఇప్పుడున్న ఈ పరిస్థితులను, ఇప్పుడున్న ఈ ప్రకృతిని మనం అనుభవించకుండా మరణించడం వలన ఏమి లాభం? ఒకవేళ భవిష్యత్తులో సుఖపడతాను, సంతోషపడతాను అని కనుక నువ్వు సంపాదించిన, కూడబెట్టుకున్న వాటిని అనుభవిస్తూ ఉన్నారా? ఎందుకంటే మనం కొంతమందిని చూస్తూ ఉన్నాము. ఇట్లా ఈ విషయాలన్నీ నాకు అర్థమైన తర్వాత నేను నా జీవిత ప్రయాణాన్ని మార్చుకొని ఏ రోజుకు ఆ రోజు, ఏ నిమిషానికి ఆ నిమిషం, అప్పుడున్న పరిస్థితులను బట్టి, అప్పుడున్న పరిసరాలను బట్టి, అప్పుడున్న ఆలోచన విధానాన్ని బట్టి ఈ ప్రకృతిలోని ప్రతిదాన్ని కూడా అనుభవిస్తూ, ఆస్వాదిస్తూ ఆనందంగా నా యొక్క జీవన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా నేను ఇతరులతోటి నన్ను పోల్చుకోవడం మానేసిన. నేను నాలాగా బ్రతుకుతా. నా లోపల ఉన్న ఆలోచన విధానాన్ని, నా లోపల ఉన్న స్కిల్స్ని నేను బయటికి తీసి నా ద్వారా నేనే బ్రతుకుతున్నా. అంతే తప్ప వాళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఉండాలి, వాళ్ళలాగా మాట్లాడాలి, వీళ్ళలాగా మాట్లాడాలి, వాళ్ళలాగా బ్రతకాలి, వీళ్ళలాగా బ్రతకాలి, వాళ్ళలాగా ఆస్తులు సంపాదించుకోవాలి, వీళ్ళలాగా అంతస్తులు కట్టాలి, డబ్బు సంపాదించుకోవాలి, రాజకీయం చేయాలి, ఒక రకంగా ఎంతో సంతోషంగా జీవించాలంటే ఉరకాలి, పరగాలి, డబ్బు ఉంటేనే సంతోషం అనే ఆ ధోరణిని పక్కకు పెట్టి పక్క వాళ్ళతోటి పోల్చుకోవడం అనేది ఎప్పుడైతే బంద్ చేసినో అప్పటి నుండి నా యొక్క జీవితం సంతోషంగా, ఆనందంగా, హాయిగా ఉన్నది. చాలామంది ఏం చేస్తారంటే ఎదుటోళ్ళతోటి పోల్చుకుంటారు, ఎదుటి వాళ్ళలాగా బతకాలనుకుంటారు, ఎదుటి వారిలాగా సంపాదించాలనుకుంటారు, ఎదుటివారి మాదిరి తన యొక్క జీవితాన్ని పోల్చుకొని తను తనకున్న సంతోషాన్ని పోగొట్టుకుంటూ ఉన్న పరిస్థితులను నేను చాలా వరకు గమనించాను. అందులో నుంచి నేను బయటికి పడి నాకు నేనుగా, నేను నేనుగా బ్రతుకుతూ సంతోషంగా జీవిస్తున్నాను. వేరే వాళ్ళతోటి పోలికలు అనేటివి బంద్ చేసిన కాబట్టి ఈరోజు నేను ఆనందంగా, సంతోషంగా, హాయిగా ఉంటున్నాను. కొన్ని పరిస్థితులలో, కొన్ని సందర్భాలలో కొంతమంది వల్ల మనకి ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. వాటిని కూడా సాక్షిగా చూస్తూ, సాక్షి భావనతోటి వాటిని చూస్తూ, అక్కడ మన పనేముంది, మన కర్తవ్యం ఏముంది, మన బాధ్యత ఏముందని తెలుసుకొని దానికి అనుగుణంగా నేను ముందుకు కొనసాగడం వలన నాకు ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి బాధలు అనేటివి లేవు. ఒకవేళ వచ్చినా కూడా వాటిని సాక్షి భావనతోటి ఒక సాక్షిగా చూస్తూ అనుభవిస్తూ ముందుకు వెళ్తానే తప్ప మనం సంతోషంగా, ఆనందంగా ఉండలేకపోవడానికి అతి ముఖ్యమైన కారణం ఇతరులతోటి మనల్ని మనము పోల్చుకోవడమే. ఎప్పుడైతే పోల్చుకోవడం అనేది బంద్ చేస్తామో, ఇతరులతోటి పోల్చుకోవడం ఎప్పుడైతే బంద్ చేస్తామో అప్పుడు మన జీవితంలో సంతోషం ఆటోమేటిక్గా వస్తుంది. మన లోపల ఉన్నాయి ఎన్నో శక్తి సామర్థ్యాలు, వాటిని మనం గుర్తించాలి. వాటిని గుర్తించకుండా వాళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఉండాలని మనం ఉరుకులు పరుగుల జీవితంలో ఉరుకుతా ఉన్నాము. ఆ ఉరికి వాటిని అన్ని సంపాదించిన తర్వాత అప్పటికి వయసు అయిపోతుంది, మన లోపల శక్తి సామర్థ్యాలు తగ్గిపోతాయి. వాటిని అనుభవిస్తామంటే అవి మన దగ్గర ఉన్నా కూడా వాటిని తినలేము, కంటి నిండా నిద్రపోలేము, వాటిని అనుభవించే పరిస్థితులు కూడా మనకు ఉండవు. కాబట్టి my dear friends, ఇతరులతోటి మనము పోల్చుకోవడం అనేది బంద్ చేసుకోవాలి. ఇతరులాగా ఉండాలనుకోవడం బంద్ చేయాలి. మనం మనలాగానే బ్రతకాలి. మన ఆలోచనలతోటి మనము మనలాగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు సుఖంగా, సంతోషంగా ఈ ప్రపంచంలో హాయిగా జీవిస్తాం. అంతే, అంతకు మిక్కిలి ఏం లేదు.
ఇది ఈరోజు ఈ సమయంలో మీతో మాట్లాడాలనుకున్న విషయము. నా అనుభవంలోంచి, నా జీవిత అనుభవంలోంచి నేను చెప్పే ప్రయత్నం చేశాను. ఇందులో ఏమైనా విషయాలు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఇంతటితో ఈ విషయాన్ని ముగిస్తూ నమస్తే.